కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర విమర్శలు ఎదుర్కొంటుంది ఎన్నికల ప్రాసెస్కు సంబంధించి. అండ్ ఆంధ్రప్రదేశ్తో పాటు పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లోనూ, పార్లమెంట్ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో కూడా అవకతవకల మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈసీని కలిసి చాలా కంప్లైంట్స్ ఇచ్చి వచ్చారు, కొన్ని ఆధారాలు ఇచ్చి వచ్చారు, కొన్ని అనుమానాలు. రాహుల్ గాంధీ గారు అయితే రోజు ఎలక్షన్ కమిషన్ ఏకుతున్నారు, ఆధారాలు బయటపెట్టి చర్చకి రమ్మని, వీడియో ఫుటేజ్ విడుదల చేయమని, డిజిటల్ ఓటర్ లిస్టు విడుదల చేయమని. దేనికి ఈసీ స్పందించడం లేదు. అండ్ తాజాగా ఎన్నికలకు రెండు నెలల ముందు బీహార్లో ప్రత్యేక ఓటర్ల సవరణ ప్రక్రియ అని చెప్పి వాళ్ళు ప్రాసెస్ మొదలుపెట్టడం మీద సుప్రీంకోర్టులో కానీ విచారణలు సాగుతూ ఉన్నాయి. ఇదంతా బీజేపీ భాగస్వామిగా ఉన్న కూటమి గెలుపు కోసమే ఈసీ చేస్తూ ఉందని దేశవ్యాప్తంగా వాళ్ళు విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ క్రమంలో ఎన్డీఏలో మిత్రపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఒక అనూహ్య నిర్ణయం, నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఎన్నికల సంఘాన్ని కలిశారు వాళ్ళు, ఈసీని కలిశారు టీడీపీ ఎంపీల బృందం కలిసి దేశంలో ఎన్నికలు పారదర్శకంగా జరగాలి అని చెప్పి వాళ్ళు కొన్ని సూచనలతోటి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారట ఈసీకి. ఓ అందులో ఏమున్నాయట? ప్రతి ఏటా ఓటర్ల జాబితాలపై కాగ్తో థర్డ్ పార్టీ ఆడిట్ జరిపించాలట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో నకిలీ వలసదారుల, చనిపోయిన వారి ఓట్లు రియల్ టైంలో తొలగించాలట. ఆధార్ సాయంతో డూప్లికేట్ ఓట్లను తొలగించాలట. ఓటర్ల జాబితాల సవరణలో అన్ని గుర్తింపు పొందిన పార్టీల ప్రతినిధుల్ని భాగస్వాములను చేయాలట. ముసాయిదా ఓటర్ల జాబితా ప్రచురణకు ముందు బూత్ లెవెల్ ఆఫీసర్ బిఎల్ఓలకు సమాచారం ఇవ్వాలట. ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో జిల్లాల వారీగా ఓటర్ల మార్పుల చేర్పుల వివరాలు పొందుపరచాలట. వాటి కారణాలను కూడా అప్లోడ్ చేయాలట. ఓటర్ల నుంచి వచ్చే ఫిర్యాదులను రియల్ టైంలో పరిష్కరించడానికి ఒక డాష్ బోర్డు నిర్వహించాలట. ఎన్నికల అధికారులు ఈ ప్రక్రియలో తప్పు చేస్తే బాధ్యుల్ని చేసేలా వాళ్ళను చర్యలు ఉండాలట. స్థానికంగా పక్షపాతం చూపకుండా బూత్ లెవెల్ ఎన్నికల అధికారుల రొటేషన్ చేయాలట. ఎన్నికల అధికారుల రొటేషన్. రాష్ట్ర స్థాయిలో పరిష్కారం కాని ఫిర్యాదుల కోసం ఓ అంబుడ్స్మెన్ను కూడా ఏర్పాటు చేయాలట. అంటే నివాసం లేని వాళ్ళు, వలస కార్మికులను ఓటర్ల జాబితాలో చేర్చేందుకు ప్రత్యేక డ్రైవ్ చేపట్టాలట. వీరి కోసం నామమాత్రపు ఆధారాలతో అయినా తాత్కాలిక అడ్రస్ ఇవ్వాలట. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలతో నెలకోసారి ఓటర్ల జాబితాపై సమీక్ష నిర్వహించాలట.
ఎన్నికలకు ముందు ఓటర్ల జాబితా సవరణకు తగిన సమయం ఇవ్వాలని, ఇప్పటికే ఓటర్లుగా ఉన్నవారు మళ్ళీ ఆధారాలు చూపించాల్సిన అవసరం లేకుండా చూడాలని, సమగ్ర విచారణ లేకుండా ఓట్లను తొలగించకూడదని, ఓటరు గుర్తింపు ఆధారాల్ని తీసుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఉండాలి కానీ ఓటర్లపై కాదు అని, ఈ విధమైనటువంటి డిమాండ్స్తో ఎలక్షన్ కమిషన్ని కలిసింది టీడీపీ. ఇది ఒక అనూహ్య నిర్ణయమే. దేశవ్యాప్తంగా ఓటర్ల సమగ్ర సవరణ సర్వే కోసం ఈసీ సిద్ధపడుతూ ఉంది. రకరకాల కంప్లైంట్స్ వాళ్ళ చుట్టూ వస్తూ ఉన్నాయి. మొత్తం మీద అయితే దేశంలో ఎన్నికల వ్యవస్థ సంస్కరించబడాలో, సంస్కరింపబడకున్నా కనీసం నిజాయితీగా పనిచేసే ఆ అవసరమైతే ఉంది. నిజాయితీగా పనిచేసి ఇన్ని విమర్శలు ఎదుర్కొంటున్న వాళ్ళలో చలనం లేకుండా అయితే ఉండదు కదా. ఏమో ఫైనల్గా చూద్దాం రాబోయే ఎన్నికల వరకు ఎలాంటి మార్పులు వస్తాయి.